KUKATPALLY నియోజకవర్గం స్థానిక MLA Madhavaram కృష్ణారాణి హౌస్ అరెస్ట్ చేశారు. ఉదయం 5:30 హౌస్ అరెస్ట్ చేసినట్లుగా సమాచారం అందుతోంది. మీరు విజువల్స్ చూస్తున్నారు. KUKATPALLY నియోజకవర్గం మాధవరం MLA ఇంటికి సమీపంలో పోలీసులు పూర్తిగా మోహరించారు. హౌసింగ్ బోర్డు స్థలాల వేలం ప్రక్రియ ఆపాలంటూ ఇటీవల MLA Madhavaram పిలుపునిచ్చారు. ఈ నేపథ్యంలో ఈరోజు హౌసింగ్ బోర్డు స్థలాల ప్రక్రియ వేలం కొనసాగనుంది. ఈ నేపథ్యంలో MLA Madhavaram కృష్ణారావుని హౌస్ అరెస్ట్ చేశారు. పూర్తిగా పోలీసుల బందోబస్తు నడుమ ఎమ్మెల్యేని హౌస్ అరెస్ట్ చేశారు. స్థానికంగా పలువురు నేతలను, రాజకీయ నాయకులను ఎవరైతే విభేదిస్తున్నారో వేలం ప్రక్రియను వాళ్ళందరినీ కూడా హౌస్ అరెస్ట్ చేసినట్లు సమాచారం అందుతుంది. మాజీ కార్పొరేటర్ మాధవరం రంగారావును కూడా హౌస్ అరెస్ట్ చేసినట్లుగా సమాచారం అందుతోంది.
KUKATPALLYNEWS, మనమిక్కడ మన వార్తలు ప్రపంచమంతా అనే నినాదంతో జర్నలిస్ట్ కళ్యాణ్ సారథ్యంలో మీ ముందుకొస్తున్నాం. సబ్స్క్రైబ్ చేసుకుని ఆశీర్వదించండి.